సురేష్ శెట్కార్ గెలుపే లక్ష్యంగా పనిచేయాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ శెట్కార్ను గెలిపించడమే లక్ష్యంగా కలిసి కట్టుగా పనిచేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజానరసింహ సూచించారు. రాయికోడ్లో కాంగ్రెస్ పార్టీ మండల ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. సురేష్ శెట్కార్తో కలిసి సమావేశంలో పాల్గొన్న మంత్రి కార్యకర్తలనుద్దేశించి ప్రసంగించారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ పార్టీ అండగా ఉంటుందని, వారి ఆర్థిక సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. పలువురు బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కండువా వేసి ఆహ్వానించారు. సమావేశంలో ఎంపీపీ మొగులప్ప, జెడ్పీటీసీ సభ్యులు మల్లికార్జున్ పాటిల్, బ్లాక్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు G Anjaiah, B Narsimlu, A Prabhakar, D C M S chairman Siddappa Patil, society chairman Nagisetti, M P T C Krishna, నాయకులు బస్వరాజ్ పాటిల్, కేదారినాథ్ పాటిల్, సుభాష్ పాటిల్, మహమ్మద్ సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నీ కాళేశ్వరం నీళ్ళు మాకెందుకయ్యా? మా చేతుల నీళ్ళు మాకిస్తుందా? మా భూములు పోయినాయి, రైకోడ్ మండల భూములు పోలేదామన్నాయి, మా ఊర్లో మునిగినాయి, అక్కడ నారాయణఖేడ్లో పోయినాయి, ఇక్కడ రైకోడ్ మండలం పోయినాయి, ఇక్కడ జనాలు గ్యాస్ సిలిండర్ మనకు రాబోతా ఉంది. మరి రెండు వందల యూనిట్ కరెంట్ రా వస్తా ఉంది మనకు ఈరోజు రెండు వందల లోపల వాడు వాడుకున్న వాళ్ళకు రాజు ఆరోగ్యశ్రీ అందుబాటులో వస్తుంది. మరి అప్పుడు ఇచ్చిన ఇద్దరమైంటే దామన రాజకీయం అప్పుడు ఇద్దరమైంటే మళ్ళీ ఇప్పుడు మనకు ఐదు నుంచి ఆరు లక్షలు ఇల్లు మొదలు కాబోతున్నాయి. మరి రైతు రుణమాఫీ కూడా మీకు చెప్పిన రేవంత్ రెడ్డి గారు గంటా పదంగా ఆగస్టు పదిహేను లోపలనే రెండు లక్షల రుణమాఫీ ఏకసారి చేస్తాబోతున్నాం కూడా చెప్పడం జరిగింది. మరి రైతు బంధు కూడా వచ్చే దీంట్లో పదిహేను వేల ఎకరానికి ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా రేపు కేంద్రంలో అధికారానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారెంటీలు ఇస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఆరు వేరే, ఐదు వేరే. అటువంటి యువకులకు నచ్చజెప్పే అవసరం ఉంది. ఎందుకంటే ఇది మత రాజకీయాలు చేసి కార్యక్రమం చేస్తా ఉన్నాం. దేవుడు అందరూ రాముడు అందరి వాడు. ఇప్పుడు మా ప్రభాకర్ చెప్పాడు, బీజేపీ పుట్టింది ఎప్పుడు? ఎనభైలో, నైన్టీన్ ఎయిటీలో బీజేపీ పార్టీ పుట్టింది. వందల సంవత్సరాలు మనం దేవుడు రాముడిని పూజిస్తలేమా? బీజేపీ వచ్చిన తర్వాతనే మా రాముని పూజిస్తున్నాము.
అంటే నీవు దేవుడు కూడా బట్టవాడ తెస్తున్నావు, మన భూముల బట్టవాడ తెస్తున్నావు, అన్నాను నా ఎంత నీ ఎంత అన్నట్టు మన హిందూ సమాజాన్ని కూడా ఏది చీలిక తెస్తున్నాను. ఇది చాలా తప్పు. మోదీ గారు, అమిత్ షా గారు, బీజేపీ నాయకులు చెప్తా ఉన్నాం. హిందూ సమాజం మతం వేరే, భక్తి వేరే, రాజకీయం వేరే. మరి ఈరోజు ఈ మన పిల్లలకు సోషల్ మీడియా ద్వారా వారికి లేనిపోని అపోహలు కలిగించి మత ఉద్రేకాలు రెచ్చగొట్టి ఇటువంటి బిజినెస్ పార్టీల చుట్టూ అంటే అందులో ధనవంతుల పార్టీ బీజేపీ. ఆదాని, అంబానీ ఉన్న కోటీశ్వరుడు భారతదేశం ఉన్నంత బీజేపీ ఒకటే. దాంట్లో బీజేపీ పార్టీ కూడా ఎందుకంటే కాంట్రాక్టర్ అయినా మళ్ళీ ఇంకోటి పైసలు సంపాదించుకుందామని. మరి మనదేమో గరీబుల పార్టీ, రైతుల పార్టీ మనది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగా మేము చూస్తూ ఉన్నాను, ఆరు పథకాలు మనం అందుబాటులో తెచ్చినాం. మహిళలకు ఉచిత కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం చేయాలి. చదువుకున్న నిరుద్యోగ యువకులకు అప్రెంటిస్ నైపుణ్యత కలిగించే స్కిల్ డెవలప్మెంట్ కింద వారు ఉద్యోగం వచ్చే వరకు లక్ష రూపాయల వరకు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం. పండించిన రైతులకు రుణమాఫీతో పాటు పండించిన రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలా, రైతులకు మంచి ధర ఇవ్వాలా. అదే కాకుండా ఉపాధి హామీ పథకం మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఉపాధి హామీ పథకంలో కనీసం నాలుగు వందల రూపాయల కనీస వేతనం ఇవ్వాలి రోజు. మరి కుల గణన భారతదేశంలో ఎన్నో వందల కులాలు, ఉప కులాలు ఉన్నాయి. వారి కుల గణన చేస్తే వారి జనాభా ప్రకారం అభివృద్ధి, ఆర్థికంగా సామాజిక లాభం చెందాలన్నది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి గారు మీరు చూసినారు, మొన్న పదహారు కులాలకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ముత్తురాజ్ ఫైనాన్స్ కార్పొరేషన్ అయింది, మున్నూరు ఫైనాన్స్ కార్పొరేషన్ అయింది, మరి పద్మశాలి ఫైనాన్స్ కార్పొరేషన్ అయింది, గుళ్ళ కుర్మ ఫైనాన్స్ కార్పొరేషన్ అయింది, మా లింగాయత్ ఫైనాన్స్ కార్పొరేషన్ చేయడం జరిగింది. ఇట్లా పదహారు కులాలకు ఎందుకంటే ఈ ఈ ఈ కులాల్లో సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళకు మనం ప్రభుత్వం తరఫున ఎదురు చేయాలన్నది కాంగ్రెస్ ఉద్దేశం. అంటే ఈ విధంగా ఈ కార్యక్రమాలు మనకు వస్తా ఉన్నాయి. దయచేసి.